హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ఇద్దరు tdp నేతల దారుణ హత్య, వెంటపడి కొడవలితో నరికి మరి. అసలు ఏం జరిగింది చూస్తే, పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం బోదలవీడు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాద ఘటనలో గుండ్లపాడుకు చెందిన tdp నేతలు వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు మృతి చెందారు. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న వీరిని స్కార్పియో ఢీకొట్టడంతో మృతి చెందారు. అయితే వీరు యాక్సిడెంట్లో మృతి చెందలేదని హత్య చేసినట్లు తేలింది. బైక్పై వెళ్తున్న వారిని ఢీకొట్టి కొడవలి అయితే కనుక వీరి హత్యకు ముఖ్య కారణం అక్కడ ఆధిపత్య పోరే అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండే పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో ఆధిపత్యం కత్తులు దూసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం ముగియక ముందే ఇద్దరు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తెలంగాణలోని ఓ ఫంక్షన్కు బైక్పై వెళ్లి వస్తున్న జవిశెట్టి వెంకటేశ్వరరావు అలాగే కోటేశ్వరరావును కారుతో గుద్ది ఆ తర్వాత హత్య చేశారు. వీరిద్దరూ కూడా tdpకి చెందిన కార్యకర్తలు కావడంతో ఒక్కసారిగా కలకలం రేగింది. హత్యకు కారణం ఆధిపత్య పోరే అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ tdp మధ్య ఫ్యాక్షన్ నడిచింది. ఆ సమయంలో వైసీపీకి చెందిన చింతా శివరామయ్య వర్గం tdpకి చెందిన తోట చంద్రయ్యను అత్యంత దారుణంగా హత్య చేసింది. ఆ గ్రామంలో అందరూ చూస్తుండగానే పీక కోసి ప్రత్యర్థులు చంద్రయ్యనైతే చంపేశారు. tdp నియోజకవర్గ ఇన్ఛార్జిగా బ్రహ్మారెడ్డిని నియమించడం, ఆయన ర్యాలీకి గ్రామం నుండి యాభై బైకులతో కార్యకర్తలను చంద్రయ్య తరలించడాన్ని జీర్ణించుకోలేని ప్రత్యర్థులు ఆయన్ని అత్యంత పాశవికంగా హత్య చేశారు. ఈ హత్య రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. చంద్రబాబు స్వయంగా చంద్రయ్య అంత్యక్రియలో కూడా పాల్గొన్నారు. గత ఏడాది అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నట్లు వారం క్రితం కేబినెట్లో నిర్ణయం కూడా తీసుకున్నారు. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత tdpలోనే రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఒక వర్గానికి తోట వెంకటరామయ్య ప్రాతినిధ్యం వహిస్తుండగా మరో వర్గానికి జవిశెట్టి వెంకటేశ్వర్లు నాయకుడిగా ఉన్నారు. అయితే కొద్ది కాలం క్రితం గతంలో వైసీపీలో ఉన్న ఉప్పుతోళ్ల శ్రీను తోట వెంకటరామయ్య ఆధ్వర్యంలో tdpలో చేరారు. ఆ తర్వాత ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో ఫ్లెక్సీలు కట్టాడు. జవిశెట్టి వెంకటేశ్వర్లు ఏరియాలో ఫ్లెక్సీలు కట్టడంతో ఆ వర్గం మండిపడింది. వైసీపీ నుండి tdpలో చేరిన శ్రీను తమ ఏరియాలో ఫ్లెక్సీలు కట్టడాన్ని జీర్ణించుకోలేకపోయిన వెంకటేశ్వర్ల వర్గం ఏకంగా శ్రీనుపై దాడి చేసి కాలు విరగ్గొట్టింది. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. గ్రామంలో మళ్లీ ఫ్యాక్షన్ మర్డర్లు జరగకుండా చర్యలు చేపట్టారు. ఏకంగా పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టారు. గ్రామంలో గొడవలు లేకుండా రెండు వర్గాలు, రెండు పార్టీల నేతలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అయితే తమ వర్గానికి చెందిన శ్రీనుపై వెంకటేశ్వర్లు అలియాస్ ముద్దయ్య వర్గం దాడి చేయడాన్ని తోట వెంకటరాయం వర్గం జీర్ణించుకోలేకపోయిందంటున్నారు. తమ ఆధిపత్యాన్ని ముద్దయ్య సవాలు చేయడాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో పక్కాగా స్కెచ్ వేసింది. ఈరోజు వెంకటేశ్వర్లు కోటేశ్వరరావు ఫంక్షన్కు వెళ్ళి వస్తుండడంతో అవకాశంగా మలుచుకుని దాడి చేసి హత్య చేసిందంటున్నారు. దీంతో ఒక్కసారిగా గ్రామం ఉలిక్కిపడింది. రెండేళ్ల క్రితం రెండు పార్టీల మధ్య జరిగిన హత్యతో బిక్కుబిక్కుమంటూ గడిపిన పల్లెవాసులు మరోసారి ఇప్పుడు భయాందోళన చెందుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న భయం స్థానికుల కళ్ళలో కదలాడుతోంది. ఎప్పటికైనా ఈ హత్యలకు ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అన్న ప్రశ్నే అందరి నోళ్లలో నానుతోంది.